వాళ్ళు ఏదో ఇల్లు కట్టినారు, మనము ఈ వసతులన్నీ కల్పిస్తున్నాం కాబట్టి వాళ్ళకి ఇంటి పన్ను తీసుకుంటున్నాం. మీరందరూ అనుకోవచ్చు, ఇంటి పన్ను రసీదు ఉంటే నాకు హక్కు వస్తుందని అనుకోవచ్చు, కానీ రాదు. మీరు ఇల్లు కట్టుకున్నారు, నేను నీళ్ళు ఇస్తున్నాను, కుళాయి లైట్లు ఇస్తున్నాను, రోడ్డు తుడుస్తున్నాను, నాకు కట్టే ఫీజు దానికి ఆ రకమైన జీతాలు తీసుకుంటున్నాను. అంతేకాని మీకు పన్ను కట్టినంత మాత్రాన హక్కు రాదు. ఏ రోజైనా కూడా మీ దగ్గర రికార్డు బిల్డప్ చేసుకోకపోతే మీకు ఇబ్బందులు వస్తాయి. మొట్టమొదటి పాయింట్. కాబట్టి రాబోయే దినాలలో ఎవరన్నా ఇల్లు కానీ షాపింగ్ కాంప్లెక్స్ కానీ నిర్మించుకునేందుకు మా పర్మిషన్ తీసుకొని, బ్లూ ప్రింట్ మీద పంచాయతీ సీలు సంతకం తీసుకొని, రెజల్యూషన్ నెంబర్ వేసుకొని, DTCP approval ఏ విధంగా ఇస్తారో గ్రామ పంచాయతీలో ఇల్లు కట్టుకోవడానికి 300 మీటర్ల పరిధిలో ఉండే వ్యాసార్థం చుట్టూ 300 మీటర్లలో ఉండేదానికి గ్రామ పంచాయతీకి అనుమతి ఇవ్వవచ్చును. 300 మీటర్ల తర్వాత దాటిన తర్వాత కుడా అని ఒకటి ఏర్పడింది. అంటే కర్నూలు అర్బన్ డెవలప్మెంట్ కార్పొరేషన్ కుడా అని ఒకటి వచ్చింది. దానికి పెద్దది కానీ అంతస్తుల బిల్డింగ్లు కానీ పెద్ద పెద్ద షాపింగ్ కాంప్లెక్స్లు కానీ కావాలంటే మీరు కుడాకు లైసెన్స్ సర్వేలు ఉంటారు, వాళ్ళ ద్వారా ఆన్లైన్లో అప్లై చేసుకుంటే వాళ్ళు వచ్చి కుడా స్టాఫ్ వచ్చి మీ ఇల్లు పరిశీలించి హద్దుల ప్రకారం ఉందా, కరెక్ట్గా ఉందా లేదా చూసుకొని మీకు పర్మిషన్స్ ఇవ్వబడతాయి. గ్రామ పంచాయతీకి కేవలం 300 మీటర్లో ఉండే చిన్న చిన్న ఇళ్లకు మాత్రమే పర్మిషన్ ఉంది. ఇది క్లారిఫై చేస్తున్నాను. కాబట్టి మీరు షాప్ పెట్టాలనుకున్నా, ఇల్లు కట్టాలనుకున్నా, లేఅవుట్ చేయాలనుకున్నా, సెల్ టవర్ పెట్టాలనుకున్నా, పిండి మిషన్ పెట్టాలనుకున్నా, ఒక వెల్డింగ్ మిషన్ పెట్టాలన్నా ఏది కూడా గ్రామ పంచాయతీకి ఒక అప్లికేషన్ మా ముఖాన పడేస్తే దానికి ఏదో మినిమం ఫీజు 500 1000 ఉంటుంది. ఆ విధంగా మేము కట్టించుకొని మీకు రైట్ రాయల్గా మీ యొక్క లైసెన్స్కు సీల్ వేసి సంతకం పెట్టిస్తే మీరు అది ఫ్రేమ్ కట్టుకొని అంగట్లో ఇది లైసెన్స్డ్ బై పంచాయతీ, గ్రామ పంచాయతీ లైసెన్స్ పొందినాము అని టౌన్లలో షాపులలో అద్దం వేసి పెట్టింటారు. అటువంటి వాటికే మనము పర్మిషన్స్ ఇస్తాం. మీకు సేఫ్ జోన్, ఎవరు వచ్చి మిమ్మల్ని బెదిరించడానికి ఉండదు, ఏ విధమైనటువంటి అక్రమమైన షాపింగ్ అనరు. ఇప్పుడు ఈ షాపులన్నీ కూడా ఎంక్రోచ్మెంట్ అయినాయా లేవా మీ మనసుకు తెలుసు. మాకు కావాల్సింది ఏమంటే రేపు మొన్న లోపల సర్వే మొదలుపెట్టినప్పుడు ఫుట్పాత్ ఎంత వస్తుందో అంతమైన మాకు వదిలేసి మిగతా షాపింగ్ కాంప్లెక్స్ పెట్టుకోండి. ఆ ఫుట్పాత్ అనేది మా ఇంజనీర్లు వచ్చి రోడ్డుకు ఫుట్పాత్ ఈ పక్క ఆ పక్క ఫుట్పాత్ కింద.